కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు పవిత్ర తిథుల్లో అయితే వారి సంఖ్య మరింతగా పెరిగిపోతోంది పెరుగుతున్న భక్తులకు తగినట్లుగా క్యూ లైన్ విధానంలో మార్పులు తీసుకువస్తోంది టిడి పంతొమ్మిది వందల సంవత్సరంలో శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల సంఖ్య పదివేలు దాటేది కాదు దీంతో మహాద్వారం నుంచే దర్శనానికి అనుమతించేది టీటీడీ పంతొమ్మిది వందల ఎనభైకి చేరేసరికి శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల సంఖ్య ఇరవై ఐదు వేల వరకు ఉండేది పీపీసీ షెడ్ల క్యూలైన్ల ద్వారా భక్తులను దర్శనానికి అనుమతించేది టీటీడీ పంతొమ్మిది వందల తొంభైకి భక్తుల సంఖ్య నలభై వేలు దాటేసింది దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అందుబాటులోకి వచ్చింది అప్పటి నుంచి కూడా శ్రీవారి దర్శనాలకు విచ్చేసే భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ నూతన లైన్లు అందుబాటులోకి రావడం ప్రారంభమైంది అలా క్యూ లైన్లు ప్రస్తుతం గోగర్భం డ్యాం వరకు చేరుకుంటున్నాయి టీటీడీ ఇంజనీరింగ్ అధికారుల లెక్కల ప్రకారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో పదిహేను వేల ఐదు వందల మంది భక్తులు నారాయణగిరి ఉద్యానవనంలోని తొమ్మిది కంపార్ట్మెంట్లలో మరో తొమ్మిది వేల మంది భక్తులు వేచి ఉండే అవకాశం లభిస్తోంది ఆల్వార్ ట్యాంక్ చుట్టూ తొమ్మిది వందల మీటర్ల పరిధిలో ఉన్న క్యూలైన్ లో ఏడు వేల ఐదు వందల మంది భక్తులు ఆల్వార్ ట్యాంక్ నుంచి మారాయగిరి ఉద్యానవనం మీదుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కంపార్ట్మెంట్ల వరకు వెయ్యి మీటర్ల పరిధిలో ఉన్న క్యూలైన్ లో తొమ్మిది వేల మంది భక్తులు మొత్తంగా మంది భక్తులు వేచి ఉండేందుకు అవకాశం ఉంది ప్రస్తుతం శ్రీవారి దర్శనార్థం ఇచ్చేసే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుండటంతో ఇవన్నీ కూడా నిండిపోయి భక్తులు మరో రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర క్యూలైన్ లో వేచి ఉండే పరిస్థితి ఏర్పడుతుంది వీకెండ్ రోజుల్లో ఇది సర్వసాధారణమైంది ఈ ప్రాంతాలలో ప్రస్తుతం తాత్కాలిక క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఉండడంతో భక్తులు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారు వారికి అన్న ప్రసాదాలు త్రాగునీరు అందించడం కూడా ఇబ్బందికరంగా మారింది దీంతో భక్తులకు సౌకర్యవంతంగా ఉండేందుకు నారాయణగిరి ఉద్యానవనం నుంచి గోగర్భం డ్యాం వరకు మూడు కిలోమీటర్ల పరిధిలో పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ట్యూలైన్ ను నిర్మించేందుకు టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకుంది అదనంగా మరో ఇరవై ఆరు వేల మంది భక్తులకు సౌకర్యవంతంగా వేచి ఉండే వెసులుబాటు లభించనుంది మూడు కిలోమీటర్ల పరిధిలో నిర్మిస్తోన్న ఈ లైన్లో రెండు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లతో పాటు నాలుగు టాయిలెట్ బాక్సులు ఉండడంతో భక్తులు వేచి ఉండే సమయంలో కనీస సౌకర్యాలు కల్పించే అవకాశం లభించనుంది ఇలా మొత్తంగా లైన్లు అందుబాటులోకి వస్తే అరవై ఏడు వేల మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉండే సౌలభ్యం లభించనున్నారు